ఉంది. మొబైల్ థెఫ్ట్ కానీ మొబైల్ మిస్ప్లేస్ కానీ ఒక పెద్ద సమస్య ఉంది. చాలామంది పెటిషన్స్ వస్తాయి మన దగ్గర, చాలామంది కంప్లైంట్స్ వస్తాయి. మొబైల్ ఒక పర్సనల్ అసెట్ అయిపోయింది ఇప్పుడు. అందరు మొబైల్ లేకపోవడం వల్ల మెంటల్ ప్రాబ్లమ్స్ అయితే చాలా మెంటల్ యాగోని కూడా వస్తుంది. ప్లస్ చాలా ప్రాక్టికల్ వర్క్ కూడా ఆగిపోతుంది. బ్యాంకింగ్ సంబంధించి కానీ, పర్సనల్ కమ్యూనికేషన్ సంబంధించి కానీ, ప్రొఫెషనల్ వర్క్ సంబంధించి కానీ. సో మేము కంటిన్యూస్గా ఈ మిస్సింగ్ మొబైల్ కంప్లైంట్స్ ఒక పోర్టల్ ఉంది మన దగ్గర, అక్కడ ఉన్న కంప్లైంట్స్, లేకపోతే స్టేషన్లో ఎవరు వచ్చిన ఇచ్చిన కంప్లైంట్, లేకపోతే అండర్ PGRS ఎవరు వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేసిన ఉన్న అన్ని ఇష్యూస్ సెంట్రల్లీ ఇక్కడ నుంచి హెడ్ క్వార్టర్స్ నుంచి ట్రాక్ చేస్తాము. చాలామంది సెంట్రల్ ఏజెన్సీస్తో, సెంట్రల్ పోర్టల్స్తో కోఆర్డినేట్ చేసి మన సైబర్ టీమ్స్ అంతా మొబైల్స్ ట్రేస్ చేసింది. సో ఇప్పటివరకు మీకు నోట్ కూడా ఇచ్చాను, 702 మొబైల్ ఫోన్స్ మేము రికవరీ చేసాము. ఈరోజు అందరికీ ఎవరైతే రైట్ ఫోన్ ఓనర్స్ ఉన్నా వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ ఈరోజు చేస్తాం. ఇది value of this mobile phone is 1.86 crores. ఇప్పుడే వరకు మేము రిటర్న్ ఈరోజు ఏదైతే మొబైల్ రిటర్న్ చేస్తున్నామో there worth 1.86 crores. ఇప్పటి వరకు ఈ ఆపరేషన్ మొబైల్ షీల్డ్లో Kadapa police, Kadapa cyber teams and all other units of Kadapa police 5372 mobiles మేము రికవర్ చేసాము. మేబీ థెఫ్ట్ ఉండొచ్చు, మిస్ప్లేసింగ్ ఉండొచ్చు. ఆ mobile value is more than 11 crores. ఆ more than 11 crores worth of mobile phone recover చేసి మేము ఓనర్స్కి రిటర్న్ చేసాం. మీరు జనరల్ పాయింట్స్ మాట్లాడంటే మొబైల్ ఫోన్స్ ఒకవేళ మిస్ప్లేస్ అయితే కానీ థెఫ్ట్, దొంగతనం జరిగితే కొన్ని డేంజర్స్ ఉన్నాయి. ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ చేయొచ్చు, దీంట్లో కొన్ని పర్సనల్ ఐడెంటిటీ కానీ సమ్ అదర్ పర్సనల్ డేటా ఉండొచ్చు, ఆ డేటా మిస్యూజ్ చేయొచ్చు. తర్వాత ఫైనాన్షియల్ చాలా సెన్సిటివ్ డేటా ఉంటుంది, Google Pay, PhonePe, other bank details, passwords, ఇవన్నీ డేటా ఉంటే ఆ ఫైనాన్షియల్ యాంగిల్లో ఎవరైతే మిస్యూజ్ చేయొచ్చు. సో కొన్ని జనరల్ హైజీనిక్ ప్రాక్టీస్ ఉన్నాయి. మొబైల్ ఒకవేళ థెఫ్ట్ అయితే కానీ ఆర్ మిస్ప్లేస్ అయితే కానీ అన్ని ప్రికాషన్స్ అందరూ తీసుకోవాల్సిందే. దానిలో కొంచెం బ్రీఫ్గా చెప్తాను నేను. బ్యాంక్ అకౌంట్స్ వెంటనే ఎవరైతే మొబైల్ సపోజ్ మిస్ప్లేస్ అయింది ఆర్ థెఫ్ట్ అయిందంటే బ్యాంక్ అకౌంట్స్ మీరు బ్లాక్ చేసేయండి వెంటనే. తర్వాత సిమ్ కార్డ్స్ డిసేబుల్ చేసేయండి, ఎందుకంటే ఆ సిమ్ కార్డ్స్ మళ్ళీ వేరే క్రైమ్తో వాడుకోవచ్చు. సిమ్ కార్డ్స్ ఆ సేమ్ మొబైల్ వాడుకొని వేరే నేరాలు చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి సిమ్ కార్డ్ వెంటనే బ్లాక్ చేయండి. జనరల్లీ మీరు